హలో అండి, హలో హలో హలో. వీడియో అయితే క్లియర్గా రాలేదు. ఈరోజు వీడియో మాత్రం మస్తుగా బ్లర్ అవుతుందన్నమాట. చూడాలి చూడాలి. Hello everyone, good afternoon. Video అయితే చాలా బ్లర్ వచ్చిందండి లాస్ట్లో అయితే. సో వన్ గ్రామ్ గోల్డ్ అయితే చూపిస్తున్నాను, కానీ చాలా బ్లర్ వచ్చింది. Thank you. అవునా, ఇందాక బ్లర్ వచ్చింది. సో ఇదనమాట వైట్ బీడ్స్తో వచ్చిందనమాట. బాగుంటుందండి, కిడ్స్ కానివ్వండి పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. అవునా అండి, ఈ వాయిస్తో వచ్చింది. ఓకే, చూసుకుంటాను. సో ఇదండి వైట్ బీడ్స్తో వచ్చిన జ్యువెలరీ అనమాట. చాలా బాగుంటుంది. ఇది కిడ్స్ కానివ్వండి పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది. సో ఇదనమాట. ఇది కూడా సింగిల్ పీస్లో ఉంది. ఇది మ్యాన్ మ్యాన్ మేడ్ అండి, చేయించింది అనమాట ఇది మనం.
అబ్బా హాయ్ అండి. సో ఇదనమాట, ఇది కూడా చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ చెప్పాను కానీ కాదండి, త్రీ ఎయిటీ రూపీస్ ఇది. ఓ my God, live మళ్ళీ రావట్లేదా? చెప్పండి ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చా అండి? లైవ్ క్లారిటీ ఉందా, బ్లర్ వస్తుందా ఏంటనే చెప్పండి. లీవ్ చేసేద్దాం, మళ్ళీ రేపు రేపు చేసుకోవచ్చు. క్లారిటీ ఉందా లేదా? బాగానే ఉంది. ఓకే, thank you Ramesh గారు. చెప్పండి కొంచెం క్లారిటీ వచ్చిందా లేదా అనేది. You can continue, thank you so much. And ఇది కూడా చేయించాను కానీ అర్థమైందో లేదో చాలామందికి. అవునా, వినిపించట్లేదా? ఎంతే వస్తుంది వాయిస్? సో ఇదండి, చాలా బాగుంటుంది ఇదైతే. సో చాలామందికి తెలుసు, ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నదన్నమాట ఈ జ్యువెలరీ. సో ఇదనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్. సో ఇవన్నమాట ఇయర్ రింగ్స్. ఇది కూడా సింగిల్ పీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి శారీస్ మీద కానివ్వండి, క్రాప్ టాప్స్ కానివ్వండి, హాఫ్ శారీస్ కానీ చాలా బాగుంటుంది. సో ఇదనమాట. Bye bye. Mona Lisa beads jewellery అండి. మంచి పింక్ కలర్తో వచ్చిందనమాట, పీచ్ పింక్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామిది ఉంటుందన్నమాట లాకెట్. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా మంచి మనకి లైట్ పీచ్ కలర్లో బీడ్స్ అనమాట. ఇవి చాలా బాగుంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. బీడ్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో ఇలా ఉంటుంది మనకి శారీస్ మీదకైతే బాగుంటుందండి లుక్ వైజ్. సో ఇప్పుడు డ్రెస్ కాబట్టి అంత కంఫర్ట్గా అనిపించకపోవచ్చు మీకు, అంటే తెలియకపోవచ్చు క్లారిటీ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇదనమాట, మంచి గోల్డ్ కలర్తో వచ్చిందనమాట, వెంకటేశ్వర స్వామి అనమాట. అండ్ సో ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్, వెంకటేశ్వర స్వామి ఉంటుందండి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడాను మంచి బ్రాడ్గా చాలా బాగా వచ్చాయి, చాలా ముద్దుగా కూడా ఉన్నాయన్నమాట ఇవి. సో ఇదనమాట లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్. మీరు ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చండి, మంచి గోల్డ్ షేడ్ మీద చిన్న చిన్నగా స్టోన్స్ వచ్చాయి, చాలా బాగుందండి. మంచి లైట్ కలర్ అనమాట. సో ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping fifteen fifty. So ఇది నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సింపుల్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నానండి. సో ఇదన్నమాట, జస్ట్ నెక్ వైసే చాలా బాగుంటుంది మల్టీ కలర్లో. సో ఇలా వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుందండి. Green and red colour combination. Kids కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా బాగుంటుంది కూడాను. Neck piece simple neck piece అనమాట, చాలా బాగుంటుంది. మళ్ళీ మనకేంటంటే ఇది షేడ్ అనేది కూడా పోదనమాట, అంత బాగుంటుంది. చాలా బాగుందండి. అండ్ ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది కిడ్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే బాగుంటుంది. చాలా సింపుల్ నెక్ పీస్ అనమాట ఇది. ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది మెటల్ షేడ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా ఉంది. అండ్ లక్ష్మీదేవి అండి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఈ విధంగా లక్ష్మీదేవితో బీడ్స్ అనే విధంగా చేయించానండి నేనే. సో ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారితో మంచి రెడ్ కలర్ బీడ్స్ వేసి నెక్ పీస్ అనమాట. Thank you అండి, thank you so much. మంచి నెక్ పీస్ అండి, చాలా హైగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అయితే చాలా బాగుంటుందండి. మీరు చూడొచ్చు, వేసుకున్న సరే నెక్ నిండా ఉంటుందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి ఇది నెక్ పీస్. సో దీనికైతే ఇయర్ రింగ్స్ అయితే రావండి. సో ఇది ఒక కలర్ అనమాట. దీనికి అయితే ఇయర్ రింగ్స్ రావు. సో కాకపోతే దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుందండి. అండ్ ఇందులోనే మనకి వైట్ పల్స్తో కూడా చేయించాను, సో అది కూడా చూసేద్దాం. ఈ రెండు పీసెస్ మాత్రం చాలా బాగుంటాయండి, చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. సో ఇది ఇలా ఉంటుంది. సో ఇది కూడా సింగిల్ పీస్ అండి, ఇవి నేను చేయించాను బయట. సో ఇది చాలా బాగుంది. ఏమో తమ్ముడు నాకేం అర్థం కాలేదు అసలు ఫస్ట్.
సో ఇది చాలా బాగుందండి. ఇవి టూ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో. అండ్ మంచి మెరూన్ కలర్ బీడ్స్ అండ్ మంచి వైట్ కలర్స్తో లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఏమి రావండి. ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Single single piece cost మాత్రం నేను చెప్తున్నాను. సింగిల్ పీస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. సో ఇవి వచ్చేసి జ్యువెలరీ అండి. కొన్ని కొన్ని ఉన్నాయి మన దగ్గర, అంతగా అయితే ఏమీ లేవు. సో ఉన్న వరకు ఎప్పుడూ లైవ్ చేయలేదు కదా వీటితో, అందుకోసమని చేసి చూపించాను. అండ్ ఎవరైనా ప్రీవియస్గా మిస్ అయిన వాళ్ళ కోసం ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి. ఇది కూడా చిన్న నాంతాడుతో వచ్చిందనమాట. ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారండి. సో ఇప్పుడు వచ్చే ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, మెయిన్గా ఏంటంటే పండగల కోసం ఈ విధంగా చిన్న చిన్న జ్యువెలరీ అయితే చాలా బాగుంటుందండి, అకేషనల్ వైజ్. అండ్ చిన్న స్టడ్స్ అనమాట. సో ఇవి చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, చెప్పాల్సిన అవసరం ఏం లేదు, అంత బాగుంటుంది. సో ఇది కూడా సింగిల్ పీస్ అనమాట. అండ్ ఈ జ్యువెలరీ ఆల్రెడీ చూశారు, కాకపోతే ఆ వీడియో బ్లర్ వచ్చిందేమో, అంత అయితే తెలియదు నాకు. సో ఇది ఒక పీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది, మనకి నెక్ నిండా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇదనమాట, చిన్న పిల్లలకి చోకర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి చిన్న బుట్టలు అనేవి వచ్చాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇది ఫ్రీ షిప్పింగ్. సో ఇదన్నమాట వన్ గ్రామ్ గోల్డ్లో ఉన్న కలెక్షన్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. సో వీడియో కంటి కంటిన్యూ చేసిన వాళ్ళందరికీ, వీడియో కన్ చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Bye bye.